Praise lord. మరొకసారి మరొక దినాన్ని మనకిచ్చి మనల్ని నిలబెట్టిన దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈనాటి అంశాన్ని మనం చూసుకున్నట్లయితే, నా మీద నేరము మోపకము, నా మీద నేరము మోపకము. యోబు గ్రంథం పదవ అధ్యాయము ఒకటి నుంచి కొన్ని వచనాలను మనం చూసుకున్నట్లయితే, నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టునది, నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టినది, నేను అడ్డు లేకుండా అంగలార్చెదను, నేను అడ్డు లేకుండా అంగలార్చెదను, నా మనోవ్యాకులము కొలది నేను పలికెదను, నేను మనోవ్యాకులము చేత నిండి ఉన్నాను, కనుకనే నేను ఈ రీతిగా నేను మాట్లాడుతూ ఉంటున్నాను అని మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక నా మీద నేరము మోపకుండుము, నీవేళ నాతో వేద్యమాడుచున్నావు, నాకు తెలియజేయమని నేను దేవునికి చెప్పేదను. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే మరి షూహీయుడగు బిల్దరుడు అంటే బిల్ద బిల్దదు ఇట్లా నేను ఎంతకాలము నీ బిడ్డలు మాట్లాడేదవు అని అతను యోబుతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎంతకాలము నువ్వు ఈ విధముగా జీవిస్తూ ఉంటావు, నీ నోటి మాటలు సుడిగాలి వంటి వాయను, నీ నోటి మాటలు సుడిగాలి వంటి వాయను, కనుక నీ కుమారులు మరి ఆయన ఎదుట ఏ పాపము చేసి ఉన్నారు, నీ కుమారులు ఆయన ఎదుట ఏ పాపం చేసి ఉన్నారో అందుకనే నీకు ఈ స్థితి వచ్చినదే అని మరి బిల్దదు మాట్లాడినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. కనుక అతడు మాట్లాడినటువంటి మాటలు మరి యోబుకు ఎంతో బాధను కలిగించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అందుకనే నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టుచున్నది. ఏమంటున్నాడు? నా బ్రతుకునందే నాకు విసుగు పుట్టుచున్నది, కనుక నేను నా దేవుణ్ణి తెలిసి ఉంటా, నా దేవుణ్ణి తెలుసుకొని నేను మాట్లాడుతా అని మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక మరి దౌర్జం నీవేళ నాతో వేద్యమాడుచున్నావో నాకు తెలియజేయమని నేను దేవునికి చెప్పెదను.
నేను దేవునితోటి చెప్పెదను అని మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక దౌర్జన్యము చేయుట నీకు సంతోషమా? యోబు మరి బిల్దాదుతో మాట్లాడుతూ ఉంటున్నాడు, దౌర్జన్యము చేయుట నీకు సంతోషమా? మరి దుష్టుల ఆలోచన మీద దయాదృష్టి ఉంచుట సంతోషమా? లేదా నీ హస్తకృత్యములను తృణీకరించుట నీకు సంతోషమా? మరి నీ నేత్రములు నరుల నేత్రముల వంటివా? కనుక నరులు ఆలోచించినట్లు నీవు ఆలోచించు వాడవా? నీ జీవిత కాలము మరి నరుల జీవిత కాలము వంటిదా? నీ జీవిత కాలము ఏమో అంటూ ఉంటున్నాడు. నీ నీ యొక్క జీవిత కాలము నరుల జీవితము వంటిది కాదు. నీ కన్నులు నరుల కన్నుల వంటివి కావు. దేవుడితో ప్రశ్నిస్తూ ఉంటున్నాడు. నీ ఆయుష్కాలము మరి సంవత్సరముల నరు దినముల వంటివా? నీ ఆయుష్కాలము సంవత్సరములు నరుల దినముల వంటివా? నేను దోషిని కాననియు నీ చేతిలో నుండి విడిపింపగలవాడెవడును లేడనియు నీవు ఎరిగియుండు. నేను దోషిని కాను, నీ చేతిలో నుండి విడిపింపగలవాడును లేడనియు నేను ఎరిగియుండియు నీ వేళ దోషమును గురించి విచారము చేయిచూ ఉంటున్నావు. నీ వేళ దోషమును గురించి విచారిస్తూ ఉంటున్నావు. అది సాతాను పెట్టినటువంటి శోధన అయి ఉంటున్నది. అది దేవుడు పెట్టినటువంటిది కాదు యోబుకి. కానీ అతనితో ఉన్నటువంటి వ్యక్తి అంటే బిల్దాదు అనేటువంటి వ్యక్తి మరి యోబుతో మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక నా పాపములు ఎలా వెతుకుచున్నావు? ఏమంటున్నాడు? నా పాపములు నువ్వు ఎలా వెతుకుచూ ఉన్నావు? కనుక నీ హస్తములు నాకు అవయవ నిర్మాణము చేసి నన్ను నిరూపించి ఉన్నావు. నీ హస్తముతోటి నన్ను నిరూపించి ఉన్నావు. నీవు నన్ను మృంగివేయుచున్నావు. జిగట మన్నుగా నన్ను నీవు నిర్మించి ఉన్నావు. జిగటి మట్టితో నీవు నన్ను నిర్మించి ఉన్నావు. కనుక మరి నా యొక్క శ్రమ బాధను నీకు తెలియదా అని మాట్లాడుతూ ఉంటున్నాడు. నీవు నన్ను మరలా మన్నుగా చేయుదువా? నువ్వు మన్నుతో సృష్టించినావు, మన్నుగా స్వరూపమును ఇచ్చి ఉన్నావు, మరలా నువ్వు మన్నుగా చేసే దేవుడివి. కనుక ఒకడు పాలు పోసినట్లు నీవు నన్ను పోసితివి.
అంటూ ఉంటున్నాడు. కనుక చర్మముతోనూ మాంసముతోనూ నీవు నన్ను కప్పుతివి. చర్మముతో మాంసముతో నీవు నన్ను కప్పినావు, ఒక నరునిలాగా చేసి ఉన్నావు. ఎముకలలోను నరములలోను నన్ను సంధించితివి. ఎముకలలో నరములలో నన్ను సంధించితివి. జీవము అను అనుగ్రహించు నన్ను కృప చూపితివి. జీవాన్ని ఇచ్చినావు, నాకు కృప చూపించినావు, అన్ని విషయాలలో నన్ను సమృద్ధి పరిచినావు, నాకు స్వాస్థ్యం ఇచ్చినావు, ప్రతిదీ ఇచ్చి ఉన్నావు, నన్ను సృష్టించినావు, నాకు జీవం ఇచ్చినావు. మరలా నన్ను ఎందుకు ఈ రీతిగా చేస్తున్నావు అని మనస్సులో మాటను ఆయన తలంచుతూ ఉంటున్నాడు. మరి తన భార్యనే తనను దేవుడు ఎన్ని కష్టాలు పెట్టుచున్నాడు, దేవుణ్ణి నిందించి మరణించుపో అని చెప్పినటువంటి భార్యను అతడు నేను నా తన్ నా ప్రభు మాట్లాడు వరకు నేను ఇలాగే ఉంటా, ఆయన నా స్వప్నమందు నన్ను దర్శించును, నాతో మాట్లాడును అని విశ్వాసముగా నమ్మినటువంటి వ్యక్తి కనుక తన హృదయములో ఆలోచనలు కొంచెము ఆలోచిస్తూ ఉంటున్నాడు. మరి ప్రభు ఎందుకు ఈ విధంగా చేసి ఉన్నాడు? తన చుట్టూ ఉన్నటువంటి వారు కూడా ఆయనను ఎంతగానో హేళన చేస్తూ ఉంటున్నారు. కనుకనే ఆయనకు ఈ ఉద్దేశము, ఈ ఆలోచన వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. కనుక జీవము అనుగ్రహించినావు, నాకు జీవాన్ని ఇచ్చినావు, నన్ను బాధకు గురి చేస్తూ ఉంటున్నావు. కానీ అది సాతాను పెట్టినటువంటి బాధలై ఉంటున్నాయి. అది ఒక పరీక్షగా మరి దేవుడు ఎంచి ఉంటున్నాడు. కనుక సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి, నన్ను సంరక్షిస్తివి, నా ఆత్మను నీవు కాపాడితివి. అయినను నా లోపములను గూర్చి అయినను నా లోపములను గూర్చి నీవు నీ హృదయములో ఆలోచించితివి. నా లోపములను గూర్చి నీవు నీ హృదయములతో ఆలోచించితివి. కనుక ఇక్కడ ఏమంటున్నాడు? నువ్వు అటు ఇటు కొట్టుకొని పోవచ్చు, అటు ఇటు కొట్టుకొని పోవచ్చున్న ఆకును నీవు వేధించెదవా? నేను నా యొక్క స్థితిని బట్టి నేను అటు ఇటు కొట్టుకొని పోవచ్చున్నటువంటి ఆకును బట్టి నన్ను నీవేళ వేధించుచున్నావు. కనుక ఎండిపోయిన చెత్తను మరి తరుముదువా? ఎండిపోయిన చెత్త లాంటి వాడిని నన్ను తరిమి వేస్తావా? కనుక నేను పాపము చేసిన ఎడల నీవు దాన్ని కనిపెట్టుదువు కదా. నేను ఏ పాపమును చేయలేదు. ఒకవేళ నేను పాపము చేసినచో అది నీకు తెలిసే ఉండును. కనుక నా దోషమునకు పరిహారము చేయకుందువు. నా దోషాలకు పరిహారము చేయకుందువు. ఒకవేళ నేను దోషము చేసిన ఎడల, లేదా నేను దోష కృత్యములు చేసిన ఎడల నాకు బాధ కలుగును కదా. నేను దోష కృత్యములు చేసిన ఎడల మరి నాకు బాధ కలుగును కదా. మరి అలాంటి విషయంలో నేను నిర్దోషినై ఉండినను అతిశయపడను. నేను నిర్దోషిగానే ఉంటున్నా కానీ అతిశయించలేదు కదా. అవ అవమానముతో నిండుకొని నేను ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. ఏమంటున్నాడు యోబు? ఆయన నన్ను చంపినా సరే నేను ఆయనను కనిపెట్టుకొనుచూ ఉంటున్నాను. ఇదిగో ఆయన నన్ను చంపినను, నేను ఎన్నో అవమానాలు భరిస్తూ ఉంటున్నా, కానీ నా దేవుని కొరకు నేను ఎదురు చూస్తూ ఉంటున్నాను. ఈ దినాలలో శ్రమలు బాధలు రావచ్చు. ఎంతో మంది ప్రార్థనలు చేస్తూ ఉంటారు. కొన్ని ఎన్నో విషయాలలో కూడా తప్పిపోతూ మరి ఎన్నో అబద్ధాలు ఎన్నో చేస్తూనే ఉంటారు. పైకి బాగా కనిపిస్తూ ఉంటారు, కానీ లోపలి ఎంతో విషముతో నింపు నింపుకున్నటువంటి అవయవమై ఉంటున్నది. కనుక ప్రియులారా, యోబుకు సంభవ సంభవించినటువంటి బాధను దేవుడితో మాట్లాడుతూ ఉంటున్నాడు. నేను ఏ తప్పును చేయలేదు, నన్ను ఎందుకు మీరు బాధిస్తూ ఉంటున్నావు? నువ్వు సృష్టించినావు, నాకు జీవము పోసినావు, కానీ నేను అవమానము పొందుతూ ఉన్నాను. కనుక నాలో లోపము లేదు, నేను ఏ పాపము చేయలేదు.
కనుక ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువు పరుతును. ఆయన సన్నిధానములో నేను న్యాయముగా నడుచుకుంటున్నానని రుజువు పరుస్తాను అంటూ ఉన్నాడు. భక్తిహీనుడు ఆయన సన్నిధికి రాతెగించడు. భక్తిహీనులు ఆయన సన్నిధికి రారు, లేదా వారికి వారు ప్రార్థించరు, వారికి వారు దేవుణ్ణి నమ్మరు. దేవుని మాటలు నమ్మనటువంటి వారు ఎంతో మందిని మనం చూస్తూ ఉంటున్నాం. ఈ దినాలలో ప్రతి సేవకుల ప్రార్థన దేవుడు ఆలకిస్తూనే ఉంటున్నాడు, జవాబిస్తూనే ఉంటున్నాడు. తగిన సమయంలో తగిన బుద్ధి చెప్పే దేవుడు అయి ఉంటున్నాడు. తగిన సమయంలో చేసిన పాపానికి పరిహారాన్ని ఇస్తూనే ఉంటున్నాడు. కనుక ప్రతి ఒక్కళ్ళు ప్రతి విషయంలో తప్పిపోతూనే ఉంటున్నారు, కానీ దేవుని యందు క్షమాపణ కోరుటలేదు. కనుక భక్తిహీనుడు దేవుణ్ణి అస్సలు పట్టించుకొనడు, ఆయన సన్నిధిని కూడా ప్రార్థించడు. నాకు కలిగిన బాధను తలంచుకొనుచుండను. నాకు కలిగినటువంటి బాధను నేను తలంచుకొనుచు ఉంటున్నా. నాకు ఎన్నో బాధలు, నా బిడ్డలు, నా యొక్క ఆస్తి మొత్తము పోయింది, నా బిడ్డలు చనిపోయినారు, కానీ ఇంకా నేను నా దేవుణ్ణి కనిపెట్టుతూనే ఉన్నాను అని మాట్లాడుతూ ఉంటున్నాడు. నేను సంతోషించిన ఎడల ఎడతెగక నీ ఆశ్చర్యమైన బలమును నీవు నా మీద చూపుదువు. ఎడతెగక నేను సంతోషించినచో నీ ఆశ్చర్యమైన బలమును నీవు నా మీద చూపుదువు. అంటే నువ్వు ఎల్లప్పుడూ సంతోషంగా జీవించిన ఎడల నువ్వు నా మీదనే తిరగమల్లదు. అందుకే అడుగడుగునా శ్రమలిచ్చి దేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటున్నాడు. శ్రమ లేనిదే జీవితము కొనసాగదు. అన్ని సంతోషాలు, అన్ని కార్యాలు మంచి జరిగించినప్పుడు మానవుడికి విలువ తెలియదు. కనుక విలువ లేనప్పుడు దేవుణ్ణి విలువగా చూడరు, దేవుణ్ణి మర్చిపోయేవారిగా ఉంటారు. కనుకనే శ్రమ అనేది ఉన్నప్పుడు నువ్వు దేవునికి లోబడి జీవించే వారిగా ఉంటారు. లేదా నీకు అన్ని విధాల సంతోషము సౌకర్యాలు ఇచ్చినట్లయితే దేవుని మీదికి నువ్వు తిరగమల్లదు. కనుక నా దోషములు ఎన్ని, యోబు అంటున్నాడు, నా దోషములు ఎన్ని, నేను ఎన్ని దోషములు చేసి ఉన్నాను, నా పాపములు ఎన్ని, నా అతిక్రమములు ఎన్ని, నా పాపము నాకు తెలియజేయము. దేవుణ్ణి అడుగుతున్నా, నేను ఏ పాపము చేసినా నా దోషములు ఎన్ని, నా అతిక్రమములు ఎన్ని నాకు తెలియజేయము. నేను చేసినటువంటి తప్పేమిటి, నాకు ఎందుకు ఈ బాధలు అని యోబు మాట్లాడుతూ ఉంటున్నాడు. మనసులో దేవునితో తలంచుకుంటూ ఉంటున్నాడు. కానీ ఇక్కడ జరిగేది సాతాను పని అయి ఉంటున్నది. కనుక నీ వేళ నీ ముఖమును మరుగు చేసుకుంటివి. ఏమంటున్నాడు, నువ్వెందుకు నీ ముఖాన్ని మరుగు చేసుకొని ఉంటున్నావు అంటే నా గురించి ఆలోచించవా, నాతో మాట్లాడవా, నన్ను పలకరించవా? మరి తన బిడ్డ అయి ఉన్నాడు కనుకనే, తను సృష్టించినటువంటి వ్యక్తి కనుక మరి తండ్రితో మాట్లాడేది తీరుగా మాట్లాడుతూ ఉంటున్నాడు. మన ప్రార్థనకి జవాబు రానప్పుడు మనము ఏ రీతిగా దేవుణ్ణి మాట్లాడుతూ ఉంటాం? నేను ఏ తప్పు చేసినా ప్రభువా నాకెందుకు ఈ శిక్ష, నాతో ఎందుకు మాట్లాడవు, నా ప్రార్థన ఎందుకు ఆలకించవు అని మనము వేద్యమాడే అధికారము ఉన్నది. కనుక ప్రతి విషయంలోనూ యోబు దేవునితో పంచుకుంటూ ఉంటున్నాడు. నన్నేలా నీకు పగవానిగా ఎంచుకున్నావు, నన్ను నన్ను ఎలా నువ్వు పగవానిగా ఎంచుకున్నావు? నేను నీ బిడ్డను కాదా? నేను పరాయి వాడిని కాదు కదా? మరి ఈ మాట యోబు గ్రంథంలో పదవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో రాయబడి ఉన్నది. ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకొనుము, నేను ఏ పాటి వాడిని, నా సమస్తమును పోగొట్టుకున్నా, నేను నీకు వ్యతిరేకముగా ఏదియూ చేయలేదు అని ఎంతగానో బాధపడుతూ ఉంటున్నాడు. నీవు ఆయనను జాగ్రత్తగా వెతికిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బతిమాలు కొనిన ఎడల, సర్వశక్తి అయిన దేవుని బ్రతిమాలు కొనిన ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవై నీ ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలుపును. నువ్వు పవిత్రుడవై యథార్థంగా ఆయన యందు శ్రద్ధ నిలిపితే తప్పక నీకు తగిన సమయమందు తగిన బహుబల బహుమానమును ఇచ్చును అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నిజమే, నీకు తగిన సమయమందు నేను ఇస్తాను, అంతవరకు ఓపిక పట్టుము అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నీ నివాసమును నేను వర్ధిల్లజేయుదును. నువ్వు ఎంతైతే పోగొట్టుకొని నష్టపడ్డావో నీకు అంతకు రెండంతలు నేను నీకు సహాయం చేస్తాను అని దేవుడు మాట్లాడుతూ చెప్తూ ఉంటున్నాడు. చూడండి, మనము ఎంత నష్టపోతున్నామో, దేవుడు ఎలా పరీక్షిస్తున్నాడో, సైతాన్ని ఎలాగ పరీక్షిస్తూ ఉంటున్నదో, మరి అలాంటి పరీక్షలో మనము విజయాన్ని పొందినట్లయితే దేవుడు అంతకు రెండంతలు నీకు ఆశీర్వాదాన్ని ఇచ్చే దేవుడు అయి అంటున్నాడు. యోబుకి అంతకు రెండంతలుగా ఆశీర్వాదాన్ని ఇచ్చి అంటున్నాడు. మరలా ఆయన సమృద్ధి జీవితంలో నడిపించినాడు. చూడండి, ఈ దినాలలో మీ కుటుంబాలలో దేవుడు సాతాను శోధనలు అధికముగా ఉంటున్నాయా? ఉంటున్నాయనే చెప్పాలి. ఎందుకంటే అనేక విషయాలలో అనేక రీతులుగా సాతాను మనుషుల్ని ఎన్నో రీతులుగా మరి బాధకు గురి చేస్తూ ఉంటున్నది, ఎన్నో రీతులుగా మనిషిని అవమానపరుస్తూ ఉంటున్నది, ఎన్నో రీతులుగా సువార్తను కూడా అడ్డగిస్తూ ఉంటున్నది. కనుక ప్రియమైన వారులారా, మరి మనము ఇంతవరకు ప్రార్థన చేసి ఉంటున్నాం. దేని కొరకు చేసి ఉంటున్నాం? మనకు తెలిసినటువంటి విషయమే, సువార్తని ఎవరైతే అడ్డుకొందురో అట్టి వారిని నలగద్రొక్కుడి, అట్టి వారిని పడగొట్టుడి అని మనము ఇంతవరకు మనము వాక్యముల ద్వారా మాట్లాడుకొని ఉంటున్నాం. కనుక దేవుడు మన ప్రార్థనలు ఆలకించి తగిన సమయమున తగిన బుద్ధి చెప్పినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. కనుకనే ప్రతి విషయంలో మనము ప్రార్థనలు వెనుకబడకుండా దేవుని మీద మనము పోరాడదాం. ఎందుకంటే దేవుడు మనల్ని పుట్టించినటువంటి ఆయన ఉంటున్నాడు, మనల్ని పోషించినటువంటి ఆయన ఉంటున్నాడు, ఆయన మనల్ని సంరక్షించేటటువంటి ఆయన ఉంటున్నాడు. ప్రతి విషయంలో నీ యొక్క శోధనలు బాధలను ఆయనకు తెలిసే ఉంటున్నాయి. ఆయన పెట్టినది కాదు, కానీ సాతాను ద్వారా అనేకమైన క్రియలు జరుగుతూ ఉంటున్నాయి. కనుక ఓపికతో సహనముతో మనము ఎదురు చూసిన పెడల అంతకు రెండంతల ఆశీర్వాదము, సంతోషాన్ని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడు అయి ఉంటున్నాడు. కనుక అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మిక్కిలి కనికరము గల మా పరలోకపు తండ్రి, నీ పాదములకు వందనములు స్తోత్రముల ద్వారా నా ప్రభువా ఇంతవరకు వాక్యము ద్వారా నువ్వు మాట్లాడి అనేకమైనటువంటి రీతులుగా నా ప్రభువా యోబుని ఏ విధముగా ఆశీర్వదించినావో రెండంతలుగా నా ప్రభువా యోబు మరి తన యొక్క బాధలు, తన యొక్క శోధనలు మరి సాతాను ఏ రీతిగా హింసించిందో, కష్టపెట్టిందో నా ప్రభువా దేవుణ్ణి నమ్మి నా ప్రభువా మరి యోచించి ఆలోచించి దేవుణ్ణే మరి ప్రార్థించి అడిగినట్లుగా చూస్తూ ఉంటున్నాం. అవును ప్రభువా, మా ప్రతి కుటుంబంలో సాతాను శోధన కలిగించే కుటుంబాలు ఎన్నో ఉంటున్నాయి కనుక అట్టి శోధన కలిగించే సాతానును ప్రభువా నోరును మూయించి గద్దించమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రతి విషయంలోనూ ప్రతి ప్రార్థన మీరు ఆలకించే తండ్రివి కనుక ప్రభువా మీరు మా ప్రార్థనలు ఆలకించి సరైన సమాధానం ఇచ్చినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉంటున్నాం. మా ప్రార్థనలను వ్యర్థము కాకుండా ప్రభువా సాతానుడు మా వాక్యాన్ని ఏ విధంగా దొంగిలించుతూ మా వాక్యానికి ఏ విధముగా అడ్డు తగులుచు అడుగడుగున అసభ్యకరమైన మాటలతో త్రోసిపుస్తూ మమ్మల్ని ఆటంకపరిచినటువంటి వ్యక్తులను అణగదొక్కినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉంటున్నాం. ప్రతి విషయంలో ఆటంకాలను తొలగించిన ప్రభువా నీ సువార్త సేవ అనేకులకు అందులాగున నీవు ఉండి నా ప్రభువా నడిపించే రీతిగా ప్రతి బిడ్డకు ఆదరణను నా ప్రభువా నీ దేవదూతలను కాపలా ఉంచి నీ యొక్క వాక్యము నాయన ప్రతి చోట నా ప్రభువా విశ్వాసముతో నడుచులాగన అనేక మంది మారు మనసు పొందినట్లు సహాయము చేసి ఆ విధముగానే మాకు ప్రతి విషయంలోనూ నా ప్రభువా మీరు మాకు తోడయ్యుండి ప్రతి ఆటంకములో నా ప్రభువా మీరు నాయన అడ్డు తొలగించి ప్రతి విషయంలో విజయాన్ని మాకు దయచేయమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. విన్నటువంటి వాక్యమును ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని మరొక్కసారి మీ అందరి గురించి ప్రార్థిస్తూనే ఉంటున్నాను. ఆమేన్.